ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఏపీ తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే వెదర్ రిపోర్ట్ అయితే రిలీజ్ చేశారు. సో వెదర్ రిపోర్ట్లో మనం చూసుకుంటే ముఖ్యంగా చూసుకుంటే 3 రోజుల పాటు అతి భయంకరమైన ఎండలు అయితే రాబోతున్నాయి అన్నమాట. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ అల్పపీడనం ఉన్నట్టు మనకు కనిపిస్తుంది కర్ణాటక ఈ బార్డర్లోని. కానీ దీని ప్రభావం అనేది మన సైడ్ అయితే ఉండట్లేదు అన్నమాట. అరేబియా సముద్రం అటు పశ్చిమ దేశాల సైడ్ అయితే ఉంటుంది. ముఖ్యంగా ఏపీ తెలంగాణకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఎండలు అతి భయంకరమైన ఎండలు అయితే వస్తాయని చెప్పేసి చెప్తున్నారు. సో మొత్తంగా మనకి బుధవారం నాడు చూసుకుంటే భారీగా ఎండలు అయితే రాబోతున్నాయి అన్నమాట. సో కొన్ని ప్రాంతాల్లో అయితే చల్లగా ఉండబోతుంది, కానీ చాలా ప్రాంతాల్లో మెజారిటీ ప్రాంతాల్లో అయితే ఎండలు అయితే ఉంటున్నాయి. ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో భారీగా ఎండలు అయితే ఉండబోతున్నాయి. అదేవిధంగా మనకి కోస్తాలోని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం వరకు కూడా ఎండలు అయితే భయంకరమైన ఎండలు ఉండబోతున్నాయి. సో అదేవిధంగా మనకి రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో ఎండలు, కొన్ని ప్రాంతాల్లో వాతావరణం చల్లగా అయితే ఉండబోతుంది అనమాట. సో ఈ విధంగా మనకి బుధవారం నాడు అయితే ఉండబోతుంది వెదర్ రిపోర్టు. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.